భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను పార్లమెంట్లో అనుచితంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తక్షణం బర్తరఫ్ చేయాలని తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు డిమాండ్ చేశారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ పీసీసీ పిలుపు మేరకు గురువారం గౌడపేర చిట్టిబాబు ఆధ్వర్యంలో తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు కళ్లకు నల్లగంతలు కట్టుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ కుల మతోన్మాదం నశించాలని, అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని, కేంద్ర ప్రభుత్వం ఆయనను అరెస్టు చేయాలంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ బీజేపీ మతోన్మాద చర్యలు పెచ్చుమీరుతున్నాయని మండిపడ్డారు. మనుధర్మ శాస్త్రాన్ని తమ రాజ్యాంగంగా మార్చుకుని అమలు చేయాలని బీజేపీ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ప్రపంచ దేశాలు మేధావిగా గుర్తించిన బీఆర్ అంబేద్కర్ చిరస్మరణీయుడని యావత్ ప్రపంచం భావిస్తోందన్నారు. ఆయన ఆశయాలను, ఆలోచనలను అమలు చేస్తామని అంటూనే ఆయనకు బదులుగా దేవుడి పేరు స్మరించాలని చెప్పడం వెనుక అమిత్ షా అసలు ఉద్దేశం బట్టబయలైందన్నారు. దళితుల ఆరాధ్య దైవం అంబేద్కర్ను కించపరిచి దళితుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచారని ఆయన అన్నారు.
చాలా మంది రాజ్యాంగాన్ని గౌరవిస్తూ జీవిస్తున్నారు. మీరు చెప్పిన వాక్యాన్ని దయచేసి తిరిగి తీసుకోండి. భారతదేశంలో 140 కోట్ల మంది కూడా ఐక్యమత్యం అనే భావంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చింది, దీన్ని సమైక్య దేశం చేసింది. కేవలం దేవుడి ప్రార్థనల కోసమే కాదు, ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఇంత గొప్పతనం రావడానికి మన రాజ్యాంగం అనే విషయాన్ని గుర్తించి తర్వాత దైవాన్ని గురించి మాట్లాడండి. ఈరోజు అంబేద్కర్ గారి గురించి మీరు చెప్పిన వాక్యాల్ని దయచేసి తిరిగి తీసుకోండి. ఆ రోజు ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి ఉత్తమ రాజ్యాంగాన్ని అందించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సహకరించినటువంటి అంబేద్కర్ గారి గురించి మీరు చెప్పినటువంటి విధానం కరెక్టా? ఒకసారి మీరు పునరాలోచన చేసుకోండి. ప్రభుత్వ విధానాల కోసం, ప్రభుత్వ పరిపాలన కోసం మీరు లక్ష వేషాలు వేయండి, లక్ష చేసుకోండి. కానీ ప్రజా దృక్పథంతో మాట్లాడేటప్పుడు మాత్రం దయచేసి ప్రజలందరినీ ఐకమత్యంతో ఉండే విధంగా దేశ సౌలభ్యం కోసం, దేశ సౌమ్యం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ఈ ప్రజలు జీవిస్తున్న భారతదేశంలో అందరి ఐకమత్యం కోసం మీరు మాట్లాడి దేశాన్ని ఒక తాటి మీద నడిపించాల్సినటువంటి హోమ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈ విధంగా అంబేద్కర్ గారి గురించి నెగిటివ్ వాక్యాలు పలకడం కరెక్టేనా? మీరే ఒకసారి పునరాలోచించుకోండి. ప్రెస్ ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. దయచేసి అన్ని విషయాలు కూడా దేశ సౌలభ్యం కోసం మాట్లాడి దేశం కోసం మీరు పోరాడండి తప్ప ఒక వ్యక్తిత్వం కోసమో ఒక విధానం కోసం మాట్లాడి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ లాంటి వ్యక్తిని అవమానపరచడం కాంగ్రెస్ పార్టీ ఏ రోజు సహించదు. ఈ వాక్యాలు మీరు తిరిగి తీసుకోవాలి. దీనికి సంబంధించి మీకు భారతదేశం ప్రజలు రాబోయే ఎలక్షన్లో గుణపాఠం చెప్తారు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. మీడియా పెరిగింది. మీరు మాట్లాడే ప్రతి మాటలు కూడా ప్రజలు చూస్తున్నారు, వెరిఫై చేస్తున్నారు.